ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరులోని జిల్లా పరిషత్ పాఠశాలలో సరిపడా ఉపాధ్యాయులు లేకపోవడంతో విద్యార్థులు స్కూల్ గేట్ ఎదుట నిరసన చేస్తున్నారు. పాఠశాల ప్రారంభమై రెండు నెలలు అయినా అన్ని సబ్జెక్టులకి సరిపోను ఉపాధ్యాయులు లేకపోవడం వలన తమ పిల్లలకి ఇబ్బంది అవుతుందని వారి తల్లిదండ్రులు కూడా పాఠశాల ముందు నిరసన చేస్తున్నారు. ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారిపై విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఉపాధ్యాయులను వెంటనే నియమించాలని నినాదాలు చేశారు.